ఒరే తోట జాజి ఎక్కడ ఉందో ఒకసారి చూపించు. దా జా మన దగ్గర ఎన్ని జాజులు ఉన్నాయి అన్ని వెరైటీలు చూపిద్దాం. జాజి ఇదేనా?
అయ్యో
ఇదిగోండి, ఇది పూనా జాజి అండి. చాలా బాగా పూలు, దీనికోసం చాలా చోట్ల వెతుకుతూనే ఉంటారు, నాకు తెలుసు అది. అరే మోజీ, మన దగ్గర ఉన్న జాజి వెరైటీలు అన్ని ఇయ్యను, ఇంకేమైనా మర్చిపోయాము?
ఏముంది, ఒక రకం అయితే అయిపోయింది మరి.
ఏ రకం అయితే తెల్ల బుడగల్లాగా వచ్చేస్తాయి మొత్తం తెగులు. చూసారా ఎలా వచ్చిందో? దానికి నేను మంచి, మీరు చూడండి మొగ్గలు ఎలా ఉన్నాయో చూడండి, పొట్టిగా ఉంటుంది ఇది పువ్వు, పొట్టి విరజాజి. చూసారా? అందరూ మా నర్సరీకి వంద మంది వస్తే తొంభై మంది అడుగుతారండి ఈ జాజిని. ఇది తోటకి ఇలా మూడు ఆకులు వస్తుంటే సేమ్ కరివేపాకు ఆకుల్లా ఉంటాయి. ఇది కూడా పొడుగ్గానే ఉంటాయండి మొక్కలు. ఈ జాజి మొక్కలు అన్నీ చెప్పాను కదండి. అసలైంది ఇది సెంటు జాజి మర్చిపోయామండి, ఇంకో అంతకే తీసుకొచ్చాను చూడండి. సేమ్ ఇది. రేపటి వీడియోలో నందివర్ధన గురించి చెప్తానండి, ఇందులో ఎన్ని రకాలు ఉంటాయి ఏంటనేది. అంటే చూసారు కదా, ఇందులో ముద్ద కూడా ఉంది చూపిస్తాను. ముద్ద వెరైటీ అనమాట. ఇది సెంటెడ్ వెరైటీ, ఇది నార్మల్ ముద్ద. ఇందులో కూడా మేము నందివర్ధన రేపొద్దున ఫుల్ వీడియో పెడతాను. ఒరే తోట జాజి ఎక్కడ ఉందో ఒకసారి చూపించు. ఇవన్నీ తోట జాజి అండి, బాగా పొడుగ్గా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. మీకు ఫుల్ వీడియో పెడతాను, క్లారిటీగా కడదాకా చూడండి. అరే పక్కన తీగ జాజి ఏది చూపించు ఒకసారి, ఆ చివరి ఉంటే చూడు. ఇది తీగ జాజి అండి, ఇది స్పాంజ్లా ఉంటుంది. ఇంకా దా జా మన దగ్గర ఎన్ని జాజులు ఉన్నాయి అన్ని వెరైటీలు చూపిద్దాం. జాజి ఇదేనా?
అయ్యో
ఇదిగోండి, ఇది పూనా జాజి అండి. చాలా బాగా పూలు వస్తాయండి, గుత్తులు గుత్తుల కింద వస్తాయి పూలు, కానీ చిన్న పూలు వస్తాయి. ఎక్కువగా విరజాజికి వచ్చే తెగులు చాలా మంది నన్ను అడుగుతుంటారు కదా, ఇదిగోండి వీటికి మంచి మందులు నేను కనుక్కుని మీకు తెప్పిస్తాను. ఈసారి మంచి మంచి మందులు తెప్పిస్తాను, వాటిని అందరికి పంపుతాను కూడా. చూసారా విరజాజికి వచ్చే తెగులు చాలా మందికి దీనికోసం చాలా చోట్ల వెతుకుతూనే ఉంటారు, నాకు తెలుసు అది. ఏంటి మొత్తం చెట్టు అంతా ఒక స్ప్రెడ్ అయిపోతాయండి ఇది. దీని గురించి కూడా మీకు చెప్తాను అర్థమయ్యేలాగా. అరే మోజీ, మన దగ్గర ఉన్న జాజి వెరైటీలు అన్ని ఇయ్యను, ఇంకేమైనా మర్చిపోయామా?
ఏముంది, ఒక రకం అయితే అయిపోయింది మరి.
ఏ రకం అయితే నేను చెప్తుంటాను చూడు, ఒకటి చూపిస్తే వీడియోలోని. ఇదిగో చూడండి, మా కుర్రాడు చూపించేది ఫస్ట్ సన్న జాజి అండి. చూసారా? ఇదిగో మా దగ్గర జాజులు ఉన్న అన్ని పెడుతున్నాను, మీకు ఒకటి క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తాను. దీంట్లో మీకు తోట జాజి ఉంటుంది, తీగ జాజి ఉంటుంది, పూనా జాజి ఉంటుంది, పొట్టి జాజి ఉంటుంది, అన్ని రకాలు మీకు దేనికి దేనికి క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తుండండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేసి అడగండి. వీటికి వచ్చే తెగుళ్ళు, వాటికి వచ్చే మందులు అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో ఇస్తాను అనమాట. అన్నీ పంపించడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇదిగోండి విరజాజులకి ఎక్కువగా వచ్చే తెగులు ఇదిగోండి. ఈ వీడియో చూసి నాకు చాలామంది కామెంట్ చేస్తారు ఖచ్చితంగానే, ఈ తెగులకి మంచి మందు చెప్పండి అయ్యి అని అడుగుతుంటారు. ప్రస్తుతం మన దగ్గర మందు బ్లూ కలర్ బాటిల్ పట్టుకెళ్తున్నారు కదా, అది కొట్టి చూడండి పని చేస్తుంది. ఒకవేళ అది పని చేయకపోతే నేను నెక్స్ట్ వీడియోలో వేరేది తయారు చేస్తాను. చూడండి చిగురు చిగురికి ఎంత దారుణంగా వచ్చిందంటే తెగులు. చూడండి విరజాజులకి ప్రత్యేకమైన తెగులు అనమాట ఇది.
చూసారా ఎలా వచ్చిందో చూడండి. అసలు ఆకు అసలు గ్రీనిష్గానే ఉండదు, ఇది తెల్ల బుడగల్లాగా వచ్చేస్తాయి మొత్తం తెగులు. చూసారా ఎలా వచ్చిందో. దానికి నేను మంచి మందు కనుక్కొని నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ పంపిస్తాను అనమాట మందులు. మన దగ్గర పట్టుకెళ్ళే మందులు జనాలకి చాలా బాగా పనికొచ్చినాయని జనాలు చెప్తున్నారు. అరే ఆ పూనా జాజి పక్కన పెట్టు సార్, చేయి ఎలా చూపించి ఆ తెగులు ఉన్నది. ఇదిగోండి, ఇది మేము పూనా నుంచి తీసుకొస్తామండి ఈ జాజులు. పూనా జాజి అంటుంది దీన్ని. పువ్వులు మాత్రం విపరీతంగా వచ్చేస్తాయండి, గుత్తులు గుత్తులు కింద వస్తూనే ఉంటాయి. అది పూనా జాజి. ఇది కుండీలో వేసుకోవచ్చు, నేలలో వేసుకోవచ్చు, ఎక్కడైనా వేసుకోవచ్చు. ఇది గుబురు వెరైటీ, పూనా వెరైటీ. కానీ పువ్వు అయితే కొంచెం చిన్నగా ఉంటుంది అనమాట. ప్లస్ ఇది ఇది మా రాజమండ్రి విరజాజి అనమాట. కొంచెం పొట్టిది ఇది. మీరు చూడండి మొగ్గులు ఎలా ఉన్నాయో చూడండి, పొట్టిగా ఉంటుంది ఇది పువ్వు, పొట్టి విరజాజి. చూసారా, ఇది కూడా ఇది ఒక రకం అనమాట. ఇది గుబురే, తీగ రాదండి. చూసారు కదా, ఇదిగో క్లారిటీగా చూడండి, ఇదిగో మొగ్గు పొట్టిగా ఉంటుంది అనమాట. అందరికీ ఎక్కువ నన్ను మా నర్సరీకి వచ్చి అడిగేది ఇదనమాట మెయిన్ పాయింట్. అరే ఆ తోట చెట్టు చూపించండి ఒకసారి, కూర్చో కూర్చో, క్లారిటీగా కనపడతలేదు ఇందులో.
కాళ్ళు పడ
రెండు నిమిషాలు కూర్చోడానికి చచ్చిపోతున్నారు, ఏం చేస్తారు ఏంటో నాకు డౌటే.
టైట్ ప్యాంట్లు కాదు అవి, టైట్ ప్యాంట్లు కాదు,
మీరు పిల్లం వదిలేసి వెళ్ళిపోద్ది, నాకు డౌటే మిమ్మల్ని. అయ్యో రామ, రెండు నిమిషాలు కూర్చోలేడు నమ్మ కూడా వెళ్ళిపోద్ది అనమాట. మరి అలాగుందిరా నువ్వు చేసేది, రెండు నిమిషాలు కూర్చోండిరా అంటే ఏంటి హైట్ ప్యాంటు.
టైట్ ప్యాంట్లు లే పైకి లాగి.
ఇది చూడండి, ఇది విరజాజి అండి, అందరికి ఇష్టమైంది అనమాట. అందరూ మా నర్సరీకి వంద మంది వస్తే తొంభై మంది అడుగుతారండి ఈ జాజిని. ఇది తోట జాజి, ఉన్న జాజుల్లో అన్నిటికన్నా పొడుగ్గా వచ్చి కుండీల్లో వస్తుంది, నేలలో వస్తుంది, చాలా బాగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. దీన్ని మేము తోట జాజి అని పిలుస్తాం, పొడుగు జాజి అని పిలుస్తాం అనమాట. ఇది మీకు ఇది గుర్తుపట్టడం అనేది కొంచెం నర్సరీలో రైతులే చెప్పాలి, కానీ మీకు మీకంటూ కొంచెం కష్టం అనమాట.
ఓ ఇదేంది పురుగు, ఏం పురుగు బాగా.
అంటే జాజి అందరికి ఇష్టం అనమాట. మాకు చాలామంది కామెంట్స్ కూడా వచ్చారు, అండి నాకు విరజాజి పొడుగుది పంపండి, మేము నర్సరీకి వెళ్ళి అడుగుతుంటే అంత మాటి పొట్టి వేస్తున్నారు, మాకు పొడుగుది కావాలని అడుగుతున్నారు. ఇది విన్న ఉన్న వాటిలో పొడుగు అనమాట. నేను ప్రత్యేకంగా తీసుకొస్తాను. ఇది రేటు కూడా ఎక్కువ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇది మేము యాభై రూపాయలు అమ్ముతున్నాం జాజి, దీన్ని వచ్చి మేము ఎనభై రూపాయల దాకా అమ్ముతున్నాం అనమాట. ఎందుకంటే ఇవి మాకు అంత రేట్ ఎక్కువ, దాన్ని బట్టి ఇది రేటే కూడా ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్లస్ అంత గుబురుగా ఉండదు మీకు ఎప్పుడైనా ఈ జాజి మొక్క, ఎప్పుడు మీరు అనుకున్నంత రేంజ్ గుబురు ఉండదు. ఇది చూడండి, ఇదేమో తీగ, విరజాజుల్లో తీగ అనమాట. రే అది చూపించు సరే. దీని ఆకు గుర్తుపట్టడం చాలా ఈజీ అండి. ఇది పొట్టు పువ్వే, బాగా పొడుగని చెప్పను, కానీ దీన్ని ఆకు ఇగోండి ఇలా నలిపారనుకో స్పాంజీ క్లాత్ ఉంటుంది కదా, ఆ టైప్లో మెత్తగా ఉంటుంది అనమాట, దూదిలాగా. విరజాజి, ఆ విరజాజి కరివేపాకు ఆకులా ఉంటుంది. ఇది ఏంటంటే మనకి ముట్టుకోగానే ఆ స్పర్శ అని అర్థమైపోద్ది. ఇది సేమ్ మన స్పాంజీలా ఉంటుంది అనమాట.
ప్లస్ మనకు అందరికి తెలిసిందే సన్నజాజి. చూసారు కదా, ఇదిగో సన్నజాజికి ఇలా మూడు ఆకులు వస్తుంటే సేమ్ కరివేపాకు ఆకుల్లా ఉంటాయి. ఇది కూడా పొడుగ్గానే ఉంటాయండి మొక్కలు. చూసారా, పర్లేదు, ఇవి కూడా చాలా బాగుంటాయి తల్ల పెట్టుకోవడానికి, బాగా పూలు వస్తాయి అనమాట. ఎక్కువగా కుండీల్లో వేసుకునే వెరైటీలు పూనా జాజి, కానీ చిన్న పువ్వు వస్తుంది. ప్లస్ ఇది తోట జాజి, ఎందుకంటే ఈ తోట జాజి ఎక్కువ కుండీలు వేసుకోవడం ప్రిఫరెన్స్ ఇస్తారు. కొన్ని పూలు కోయగానే మనకు ఒక మాల వచ్చేస్తుంది. ఇవైతే బరువు రాదనమాట, చాలా బుడ్డి బుడ్డిగా ఉంటాయి పూలు, కానీ పూలు చాలా ఎక్కువ వస్తాయి. ఇది తోట జాజి, కుండీలు వేసుకోవచ్చు, నేలలో వేసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మా దగ్గర ఉన్న ఐదు వెరైటీల జాజులు మీకు చూపించాను. ఇంకో జాజి మర్చిపోయానండి, అది కూడా చూపిస్తున్నాను. జాజి మొక్కలు అన్నీ చెప్పాను కదండి, అసలైంది ఇది సెంటు జాజి మర్చిపోయామండి. ఇంకో అంతకే తీసుకొచ్చాను చూడండి. సేమ్ ఇది చూసారా ఎలా మునగాకుల్లా కరివేపాకు ఆకుల్లా చిన్న చిన్నగా ఉంటుంది. దీన్ని సెంటు జాజి అంటారు, ఒక్కొక్క ఏరియాలో చెంబేలి అంటారు. చాలా బాగుంటుందండి నిజంగానే, బాగా అల్లుకునే మొక్క అనమాట. మనకి మీకు ఇప్పుడు ఆరు వెరైటీల్లో ఇది అల్లుకుంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఇది సెంటు జాజి, చాలా మంచి స్మెల్ వస్తుంది. దీన్ని ఎర్ర జాజి కూడా అని పిలుస్తారు చాలామంది. మొగ్గ ఎర్రగా ఉంటుంది, పువ్వు ఇచ్చిన తర్వాత తెల్లగా ఉంటుంది. మీకు ఏదైనా అర్థం అవ్వకపోతే ఒకటి రెండు సార్లు చూడండి. దీన్ని సెంటు జాజి అని పిలుస్తారు, మొగ్గ ఎర్రగా ఉంటుంది, దీన్ని ఎర్ర జాజి అని కూడా పిలుస్తారు, చెమేలి అని పిలుస్తుంటారు అనమాట. ఇది తీగ, ఇది సన్నజాజి, ఇది తీగ. ప్లస్ ఇది స్పాంజ్లా ఉంటుందని చెప్పాను కదా, ఇది కూడా తీగ వస్తుందండి విరజాజిలో. ప్లస్ ఇది తోట జాజి, బాగా పొడుగు. ఇది పొట్టు జాజి, విరజాజి కొంచెం పొట్టుకు వస్తాయి. ఇది పూనా జాజి, పూలు కొంచెం చిన్నగా ఉంటాయి కానీ తెగ వచ్చేస్తాయి కుండీల్లో కానీ. మూడేమో గుబురు, మూడేమో తీగ. చూసారు కదా జాజిలో మా దగ్గర ఉన్న వెరైటీలు ఆరు వెరైటీలు అన్నమాట. మీకు ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు వస్తూనే ఉంటే రేపొద్దున నందివర్ధన గురించి చెప్తుంటాను. నందివర్ధనలో ఎన్ని రకాలు ఉంటాయి ఏంటని ఫుల్ వీడియో తీసి పెడతాను. రేపటి వీడియోలో నందివర్ధన గురించి చెప్తానండి, ఇందులో ఎన్ని రకాలు ఉంటాయి ఏంటనేది. ఇది మినీ వెరైటీ, ఇది వచ్చి చక్రం అనమాట, దలసరిగా ఉంటుంది పువ్వు. ఇది వెరైటీ ఫ్లవర్ లేదు చూపిద్దామంటే చక్రం చూసారు కదా, ఇందులో ముద్ద కూడా ఉంది చూపిస్తాను. ముద్ద వెరైటీ అనమాట. ఇది సెంటెడ్ వెరైటీ, ఇది నార్మల్ ముద్ద. ఇందులో కూడా మనకి రెండు రకాలు ఉంటాయి ముద్దలో కూడా. మినీ ముద్ద ఒకటి ఉంటుంది, అది కూడా చూపిస్తాను. మినీ ముద్ద అనమాట, ఇది ఒకటి మిగిలింది మొన్న తెచ్చిన వాటిలో. ఇది మినీ ముద్ద నందివర్ధన. రేపొద్దున ఫుల్ వీడియో పెడతాను.